సిగ్గేమైనా ఉందా అసలు? కొంతమంది యూట్యూబర్స్ ఎలాగంటే అలాగా పెట్టడం వల్ల ఉండే మంచిగా కంటెంట్ ఇచ్చే యూట్యూబర్స్ కూడా పెద్ద తలకాయ నొప్పి అయితే అయిపోయింది ఈ మధ్య. కొంతమంది యూట్యూబర్స్ చాలా మంచిగా అయితే కంటెంట్ అయితే ఇస్తా ఉంటారు. ఏదైనా కానీ జెన్యూన్నెస్ అనేది చూపిస్తూ ఉంటారు. నిజాల గురించి అయితే ఇంకా కంటెంట్ గురించి అయితే ఇంకా పెట్టి వాళ్ళ వీడియోస్ అయితే పెడుతూ ఉంటారు. కొంతమంది వ్యూస్ల కోసము అలా ఛానల్ రేటింగ్స్ కోసం ఏం చేస్తారా అంటే అబద్ధంగా ఏదైనా కానీ వీడియోస్లు పెట్టడము. అందరూ అనేసి అయితే నేనైతే చెప్పడం లేదు, కొంతమంది మాత్రం వచ్చేసి ఎలాగంటే అలాగైతే మిస్బిహేవ్ అయితే చేస్తున్నారు. సో యూట్యూబ్ అంటే ఏంది? యూట్యూబ్ అంటే మన సబ్స్క్రైబర్లకి మనమైతే నిజాయితీగా వీడియోలు పెట్టి చూపించడం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన టాపిక్ సోషల్ మీడియాలో ఎలాగంటే అలాగ వాళ్ళ ఇష్టం సారి అయితే నేను యూట్యూబర్ని, నేను ఫేస్బుక్ ఇన్స్టా యూజ్ చేసేవాడిని, నా ఫాలోవర్స్ ఇంతమంది, ఒక మైక్ ఉంటే ఎలాగంటే అలా ఎగురుతా ఉన్నారు. వాళ్ళ గురించి అయితే ఒక వీడియో అయితే చేస్తున్నా నేను ఈరోజు. ఒక యూట్యూబర్ ఎలా ఉండాలి, సోషల్ మీడియాలో వర్క్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎలా ఉండాలని చెప్పేసి ఈ వీడియోలో అయితే నేనైతే ఈరోజు మీకు అందరికీ అయితే వివరిస్తున్నాను. Let's go video. ఈ మధ్యకాలంలో వచ్చేసి యూట్యూబ్ ఉంది, మైక్ ఉండాది అని చెప్పేసి వాళ్ళ ఇష్టం సారీ అంటే ఇక్కడ పడితే అక్కడ అయితే వాగుతూ ఉండారనమాట. ఎలాగంటే అలాగా రెస్పాన్సిబిలిటీ లేకుండా. అందరూ అనేసి అయితే నేనైతే చెప్పడం లేదు, కొంతమంది మాత్రం వచ్చేసి ఎలాగంటే అలాగైతే మిస్బిహేవ్ అయితే చేస్తున్నారు. సో యూట్యూబ్ అంటే ఏంది? యూట్యూబ్ అంటే మన సబ్స్క్రైబర్లకి మనమైతే నిజాయితీగా వీడియోలు పెట్టి చూపించడం. అలాంటి ప్లాట్ఫామ్కి ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో ఇష్టం వచ్చినట్లు కంటెంట్ కోసము, కొన్ని వ్యూస్ కోసము ఎలాగంటే అలాగా చిన్న చిన్న వ్యాపారస్తుల పైన, అలాగే ఏది మంచి ఏది చెడ ఏది నిజము ఏది అబద్ధం అని చెప్పేసి అయితే ఆలోచించకుండా అయితే కంటెంట్ కోసం ఎలాగంటే అలాగైతే మిస్బిహేవ్ అయితే చేస్తున్నారు ప్లాట్ఫామ్, యూట్యూబ్ ప్లాట్ఫామ్. సిగ్గేమైనా ఉందా అసలు? కొంతమంది యూట్యూబర్స్ ఎలాగంటే అలాగా పెట్టడం వల్ల ఉండే మంచిగా కంటెంట్ ఇచ్చే యూట్యూబర్స్ కూడా పెద్ద తలకాయ నొప్పి అయితే అయిపోయింది ఈ మధ్య. అరే భాయ్, మీ రేటింగ్స్ కోసము మీ వ్యూస్ కోసము అలాంటి ఫేక్ న్యూస్లు అయితే పెట్టి ఇవి చేయొద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఛానల్ ఆడు చేసిండే పనికి ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా రెచ్చిపోతున్నాడు, అతని మీద వీడియోస్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? నువ్వు చేసింది తప్పు. ఆ తేజస్వి యూట్యూబ్ ఛానల్ లోనికి అసలు ఏం చెప్పాలో ఏమో, మొన్న పాల్కోవా వచ్చేసి పది రూపాయలకి వచ్చేసి అమ్ముతాన్నాడు, దాంట్లో వచ్చేసి మత్తు పదార్థాలు అయితే అమ్ముతాన్నాడు అని చెప్పేసి అయితే చెప్పేసాడు అనమాట. అరే భాయ్, నువ్వు వచ్చేసి ఆడ పాల్కోవా విషయం పక్కన పెట్టు, ఆడ ముస్లిము హిందూ అని చెప్పేసి గొడవలు కూడా పెడతాన్నావు అందులో, తెలుసా?
ఏదైనా బుద్ధిగా ఉండి ఏదైనా కానీ కంటెంట్ మీద ఫోకస్ చేసి నీ ఛానల్ ని గ్రో చేసుకో, అంతేగాని ఇలాంటి చెత్త వీడియోస్ లో పెట్టి పది రూపాయల బండ్ల కోసము, ఆ హిందూ ముస్లింలు గొడవలు పెట్టడం కోసము అలాగైతే కంటెంట్ అయితే చెయ్యకు, సరేనా? ఎవరైనా కానీ జనాలు ఏం చేస్తారా అంటే యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి ఒక కంటెంట్ కోసమే చూస్తా ఉంటారు. సో దాంట్లో వచ్చేసి మంచి విషయాలే మనం అయితే షేర్ చేయాలా. సోషల్ మీడియాలో వర్క్ చేస్తున్నావు కదా, సో అలాగా ప్రతి ఒక్కరు కూడా రెస్పాన్సిబిలిటీతో అయితే వర్క్ చేయండి సోషల్ మీడియాలో. చాలా మంది వచ్చేసి ఇలాంటి డొలు వీడియోస్లు పెట్టి వాళ్ళని ఎలాగంటే వాళ్ళకి పాపము చిన్న చిన్న వ్యాపారస్తులకి ఇది చేయడం కాదు. జనాలు కూడా ఏం చేస్తా చూస్తా చూడకుండా అయితే లేరు కదా, అందరూ చూస్తారు జనాలు కూడా, వాళ్ళు కూడా తెలుస్తుంది, అరే వీడు చెప్పేది నిజమా, వీడు చెప్పేది అబద్ధమా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చూస్తారు జనాలు. ఏదైనా కానీ రియాలిటీ ఉండే దానికే ఏదైనా ఫలితం కూడా ఉంటుంది, ఆ యూట్యూబ్ ఛానల్ కి కొంచెము రెస్పెక్ట్ కూడా ఉంటుంది. కొంతమంది యూట్యూబర్స్ చాలా మంచిగా అయితే కంటెంట్ అయితే ఇస్తా ఉంటారు, ఏదైనా కానీ జెన్యూన్నెస్ అనేది చూపిస్తూ ఉంటారు. నిజాల గురించి అయితే ఇంకా కంటెంట్ గురించి అయితే ఇంకా పెట్టి వాళ్ళ వీడియోస్ అయితే పెడుతూ ఉంటారు. కొంతమంది వ్యూస్ల కోసము అలా ఛానల్ రేటింగ్స్ కోసం ఏం చేస్తారా అంటే అబద్ధంగా ఏదైనా కానీ వీడియోస్లు పెట్టడము, సో ఇన్రెస్పాన్సిబిలిటీ వీడియోస్లు పెట్టడము, సో ఒక కులాల గురించి ఇంకా తిట్టుకునే విధంగా వీడియోస్లు పెట్టడము. అసలు యూట్యూబ్ అనేది ఇలా అయితే ప్లాట్ఫామ్ అయితే నడుస్తుంది. యూట్యూబ్ ఎంత మంచి ప్లాట్ఫామ్ తెలుసా, ఒక యూట్యూబ్ ఫ్యామిలీని క్రియేట్ చేస్తుంది అనమాట యూట్యూబ్ యూట్యూబ్ ఉంటే. అలాంటిది పోయి మీరు మీ ఇష్టానుసారి అలా చేసుకొని పోతే ఎంతవరకు కరెక్ట్ అది? అలాంటి వాళ్ళకు మాత్రం నేనైతే ఒకటే చెప్తాను, దయచేసి యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫాము, అందుకు చాలా మంది వచ్చేసి రెస్పెక్ట్గా మీ కంటెంట్ నిజాల గురించి వీడియోలు పెట్టి హ్యాపీగా అయితే వీడియోస్ చేయండి. అంతేగాని ఎవరు దారిపోతే ఎందుకు మనకి అబద్ధాల వీడియోలు పెట్టడము, వ్యూస్ కోసము, రేటింగ్ కోసము, ఇంకా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబర్స్ కోసం పెంచుకోవడము అవసరం లేదు భయ్యా. అలా చేసి ఊరికే యూట్యూబ్ క్రియేటర్స్కి పేరు అయితే తేవద్దండి ఎవరు కూడా.
ఒక యూట్యూబర్ అంటే ఎంతో నిజాయితీగా పని చేయాలి. అందులో వచ్చేసి మీరు ఒక చిన్న వీడియో పెట్టినా, లేదంటే ఫుల్ వీడియో పెట్టినా, లేదంటే వ్లాగ్స్ పెట్టినా, ప్రతి ఒక్క దానికి కూడా మీరు వివరిస్తూ అన్ని నిజాలే మీరు వచ్చేసి కంటెంట్ అనేది చేయాలి. సో ఎలాగా పడితే అలాగా మనము అదేందో చెప్తారు చూడండి, అది నిజాలు అబద్ధాలు అన్ని దాంట్లో మిక్స్ చేసి ఎలా చెప్పేస్తారో అలా అయితే చేస్తా ఉన్నారు అనమాట కొంతమంది మాత్రము. కొంతమంది యూట్యూబర్స్ పాపం ఎంత కష్టపడతా ఉంటారు, జెన్యూన్నెస్ అనేది చూపిస్తా ఉంటారు. అరే మన సబ్స్క్రైబర్స్ కి మనం మోసం చేయకూడదురా, అరే మంచి కంటెంట్ ఇద్దాంరా, ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు పెడదాము, కంటెంట్ లేదని చెప్పేసి ఎలాగంటే అలాగా ఎవరి మీద అంటే వాళ్ళ మీద అయితే ఎలాగంటే అలా ఇది చేయడము చాలా తప్పు. సో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబర్స్ దయచేసి ఇప్పటికైనా ఒక నిజాయితీగా అనేది పని చేయండి. కొంతమంది యూట్యూబర్స్ చేసే వాళ్ళ వలన అందరికీ చెడ్డ పేరు అయితే వస్తా ఉంటది. ఆ మహాన్ భావుడు ఎవడో తెలుసా? ఒక యూట్యూబ్ ఛానల్. అంటే అతను వచ్చేసి ఒక యాంకర్ కిందగా అయితే పనిచేస్తున్నాడు. సో అతని పేరు వచ్చేసి తేజస్వి న్యూస్ ఛానల్ అంట. అరే భాయ్, నువ్వు వచ్చేసి చిన్న చిన్న వ్యాపారస్తుల మీద కాదురా, నువ్వు ఏదైనా నీకు ఏమన్నా దమ్ము రోషం ఏమన్నా ఉంటే ఆ పెద్ద పెద్ద రెస్టారెంట్ వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద బేకరీ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర వెళ్ళేసి నీ దమ్ము ఏందో చూపించు. వాళ్ళు వచ్చేసి ఎలాంటి ఫుడ్ ఎలాంటి కల్తీ చేస్తున్నారని చెప్పేసి దాంట్లో వచ్చేసి చూపించు నీకేమన్నా దమ్ము ఉంటే. అంతేగాని చిన్న చిన్న కూ కూలీ పని చేసుకునే వాళ్ళ దగ్గర కాదు, అలా బండ్లు అమ్మే వాళ్ళ బండ్లు అమ్మే వాళ్ళ దగ్గర, సో అలాగా కావాలమ్మే వాళ్ళ దగ్గర అయితే నీ ప్రతాపం చూపించేది కాదు. ఏదో ఒక ఐదు మందిని వేసుకుని వెళ్ళిపోయేసి ఒక యూట్యూబ్ మైక్ అని చెప్పేసి పట్టుకుని నువ్వు వెళ్ళిపోతే నువ్వు అసలు నువ్వు యాంకర్ వా? ఏమన్నా కొన్నైనా లక్షణాలు ఉన్నాయా ఏమన్నా? అరే యాంకర్ కి కావాల్సిన లక్షణాలు కొన్నైనా ఉన్నాయా నీలో? అసలు ఆ యూట్యూబరు ఎవరైతే పక్కనైతే ఆ లేడీస్ అది కాక వాళ్ళు వచ్చేసి ఎంత మంది దాంట్లో ఉన్నారు తెలుసా? అసలు మనిషిగా మారండి, మనిషిగా మారి ఏదైనా కానీ ఇది చేయండి. ఊరికే యూట్యూబర్లందరికీ చెడ్డ పేరు అయితే తేవద్దండి బ్రదర్స్. నీలాంటి వాళ్ళ వల్లనే అందరూ ఏ మంచి పేరు అనేది పోతాది. సెన్స్ ఏమన్నా ఉంటే మంచిగా బతికేది నేర్చుకో, అంతేగాని ఊరికే అలాగా ఇది చేసుకొని యూట్యూబర్స్ అందరికీ పేరు అనేది తేవద్దు. సో గాయస్, నేను వచ్చేసి ఇదంతా ఎందుకు చెప్పాను రా అంటే, సో అతను వచ్చేసి తేజస్వి న్యూస్ యూట్యూబ్ ఛానల్ అతనిది. నేను వచ్చేసి ఇక్కడ అక్కడ నేను వచ్చేసి అతనిది ఒక ఇది అయితే పెడతాను. అందులో వచ్చేసి పాపము ఒక చిన్న వ్యాపారస్తుల పైన అంటే అతను ఎంత ఇదిగా అయితే ఇది చేశాడో అది మొత్తం అంతా ఫేక్. వాళ్ళు వచ్చేసి జిహాదీ, వాళ్ళు వచ్చేసి దాంట్లో వచ్చేసి మత్తు మందులు కలుపుతా అన్నారు. ఎలాగంటే అలాగా ఇష్టానుసారి అంటే అసలు ఎవరైనా కానీ అలాంటి సెన్స్ తో పనిచేస్తారా ఎవరైనా అసలు? సో దయచేసి ఆ ఛానల్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది చెయ్యండి, చూడండి ఒకసారి. దాంట్లో వచ్చేసి మీకు కనిపిస్తుంది దాంట్లో ఏది నిజము ఏది అబద్ధం అని చెప్పేసి. సో గాయస్, ఎవరికైనా కానీ ఏమైనా హట్ అయ్యి ఉంటే నేను చెప్పిండే మాటలో సారీ. మన యూట్యూబర్స్ అందరూ కూడా ఒకటిగా కలిసి మెలిసి అయితే ఉండాలని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇష్యూ పైన వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా నిజంగా lots of thank you so much ప్రతి ఒక్క యూట్యూబర్ కి ఈ ఇష్యూ పైన స్పందించి ఇంకోసారి అయితే నిరూపించుకున్నారు యూట్యూబర్స్ అందరూ కూడా ఒక్కటే అని చెప్పేసి. సో గాయస్, ఈ వీడియో మీకు ఏమైనా తప్పుగా అనిపించిందే మనసు మోర్ మళ్ళీ సారీ. సో ఈ వీడియో కింద వచ్చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేసేయండి, నేను చెప్పింది రైట్ are wrong అని చెప్పేసి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్.